హాయ్, నేను మీ simhapraveenkumar. ఈరోజు మన గ్రూప్ 2 ప్రిపేర్ అయ్యే అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మీలో ఎక్కువగా స్ఫూర్తి నింపాలంటే, బాగా చదువు మీద ఇంట్రెస్ట్ రావాలంటే రోజుకు 10 సార్లు మనం జాబ్ కొట్టినట్ల, మనం నిజంగా ఎంఆర్ఓ అయినట్ల మీరు ఫీల్ కావండి. సబ్జెక్ట్ మీద బాగా ఇంట్రెస్ట్ వస్తుంది, మీకు నిద్ర కూడా రాదు. ఖచ్చితంగా హార్ట్ఫుల్గా మనసు పెట్టి చదవండి, ఖచ్చితంగా మనము సెలెక్ట్ అవుతాము. ఇంకొక విషయం, ఈ డిఎస్సి కానీ గ్రూప్ 2 కానీ ఒకవేళ అట్లా ఇట్లా పెట్టేటట్లున్నారు. సో అట్లగిని పెడితే గిన డిఎస్సి ఏమంటే గ్రూప్ 2 అటెంప్ట్ చేసి గ్రూప్ 2 సిన్సియర్గా డిఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళంతా వెళ్ళిపోతారు కాబట్టి కాంపిటీషన్ తక్కువగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా రోజుకి 5 సార్లు నేను జాబ్ కొట్టాలి జాబ్ కొట్టాలి అనుకోండి, ఖచ్చితంగా ఇంట్రెస్ట్ వస్తుంది. ఈ చిట్కా మీరు బాగా పాటించండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు. Please subscribe my channel. మీ మనసులో ఏదన్నా అనుకోండి, either DSC are group 2, ఒక్కదాని మీదే మీరు ప్రయాణం చేస్తే ఖచ్చితంగా కొట్టగలరు. బోత్ సైడ్ పెట్టి చదివితే గిన కష్టము ఇప్పుడున్న కాంపిటీషన్లో. సమయం ఉన్నప్పుడు బాగా ఫ్రీగా చదవండి. ఇక.